సయ్యా సయ్యా నీ పేరే తెలియదుగా, నిన్ను పిలువగలేను కదా, నే నీకో పేరెడినా నీకే తెలియదుగా, ఆ పేరే విననోళ్ళు మరి ఎవ్వరు లేరు కదా, ఆ పేరొక పరి వింటే నిద్దుర రాదు కదా, నే ప్రతిరోజు నిన్ను తలచి పులకించనా, నా మిన్నంటూ మమతలతో నిన్ను మించనా. ఓ ఆ పేరు వెచ్చని కిరణం, పలికేటి పెదవుల మధురం, సూర్యుడే నీవనుకుంటే సరే కాదులే. ఓ ఆ పేరు చిరు చలికాలం, వినగానే జల్లను హృదయం, నది అని నీవనుకున్నా అది కాదులే. కదలని ఆశిల కాదు, బెదిరించే పులి కాదు, తన పేరిక ఏదైనా అది మరు పేరే కాదు, నా పేరుతో చేరే పేరే నే చెప్పనా. మహా పెద్ద పేరే తనది, గొంతు మరి పొరబోతుంది, అక్షరాలెన్నని అంటే అంతు తెలియదే. ఓ అతి చిన్న పేరు తనది, చిటికెలో అయిపోతుంది, ఆ పేరు తీరుని తెలిపే భాష లేదులే. అదరాల కలయికగా ఆ పేరే పలుకంగా, అది తేటల తెలుగువలే విరితేనెలు తొనికెనులే, నా పేరుతో చేరే పేరే నే చెప్పనా. నీ పేరే తెలియదుగా, నిన్ను పిలువగలేను కదా, నే నీకో పేరెడినా నీకే తెలియదుగా, నే ప్రతిరోజు నిన్ను తలచి పులకించనా, నా మిన్నంటూ మమతలతో నిన్ను మించనా.